ఈరోజు ఇప్పుడు యథేచ్ఛగా ఎన్నికలకు జరిగిన తరువాత కానీ అంతకు ముందు కానీ మీరు ఒక రకంగా చూస్తూ ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇసుకకు సంబంధించి రాష్ట్రంలో చంద్రబాబు గారి మాటలు చూస్తూ ఉంటే చాలా అసత్యాలు, పచ్చి అబద్ధాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల్లో గెలిచిన రోజు నుంచి ఎక్కడ అద్దు అదుపు లేకుండా ఎక్కడ పడితే అక్కడ యథేచ్ఛగా ఇసుక దోసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో మేము చూసాం, మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కరకట్ట వద్ద మీ ఇంటి వెనకాలే పచ్చిగా ఇసుక దోపిడీ జరిగింది, నిజం కదా? ఇసుక మీ హయాంలో దోచింది ఎంత? ప్రభుత్వ ఖజానాకు ఎంత సున్నం పెట్టారో మీరు ప్రజలకు తెలియదా? పేరు ఉచితమని చెప్తారు, బ్లాక్ మార్కెట్లో అమ్ముతారు. ప్రజలపై చెప్పలేని భారం మోపి ప్రజల యొక్క రక్తాన్ని పిండింది ఎవరు ఇసుక విషయంలో? ఇవాళ ఇసుక ఉచితమని చెప్పి ఆర్భాటంగా కార్యక్రమాలు మొదలు పెడతా ఉన్నారు. సీనరేజ్ అంటున్నారు, రవాణా ఖర్చులు అంటున్నారు, ప్రజలు ముక్కుమిండి వసూలు చేస్తూ ఉన్నారు. అయ్యా, ఆనాడు మీరు సీఎంగా ఉన్నప్పుడు గోదావరి జిల్లాల్లో ఇసుక అక్రమంగా తవ్వుతుందంటే అయ్యా తప్పు జరుగుతుందని ఒక మహిళ ఎంఆర్ఓ వెళ్తే మీ ఎమ్మెల్యే జుట్టు పట్టుకు లాగి ఈడ్చిన చరిత్ర ప్రజలు మర్చిపోతారా? ఏమైంది వనజాక్షి? భయభ్రాంతులు చేశారు. ఆనాడు ఎమ్మెల్యే, ఈనాడు ఎమ్మెల్యే అతను, దాని మీద చర్యలు లేవుగా. అప్పుడేం జరిగింది? అదే కాకుండా చివరకు నీవే పంచాయతీ చేసి ఆ ఎమ్మెల్యేని సమర్థించి ఆ మహిళా అధికారికి ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టేలా చేసిన చరిత్ర ప్రజలు మర్చిపోతారా? ఇంకా ఇసుక సరఫరా చేస్తంలో ఉద్దేశపూర్వకంగానే ఒక విధానం అంటూ లేకుండా చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. జీవో నంబర్ పంతొమ్మిది తెచ్చింది ఎవరు? మీరు కాదా? అనేక అయోమయం సృష్టించినటువంటి పరిస్థితి ఇసుక విధానంలో చంద్రబాబు గారికే చెల్లింది. దాని మీద ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు నిజంగా చూస్తూ ఉంటే వంశధార మింగేసింది ఎవరు? నాగావళి దోచుకుంది ఎవరు? గోదావరిని పిండేసింది ఎవరు? కృష్ణానది గర్భాన్ని కొల్లగొట్టింది ఎవరు? మీ హయాంలో కాదా? చంద్రబాబు గారు చివరకు చేసిన అక్రమ ఇసుక తవ్వకాలన్నీ ఎన్జిటి తీర్పు ఇచ్చిన విషయం మర్చిపోతా ఉన్నారా? ఇది ఎవరో చెరపంది కాదు కదా. రాష్ట్ర ప్రభుత్వానికే వంద కోట్ల రూపాయలు జరిమానా విధిస్తే విధించలేదా? ఆ తీర్పులో కూడా అక్రమ తవ్వకాలపై పెట్టిన ఫోటోలు ఎక్కడవి? మీ ఇంటి వెనకాల, కరకట్ట వెనకాల. అవి గుర్తు రావట్లేదా? కేంద్ర ప్రభుత్వం సంస్థ ఆధ్వర్యంలో మా టైంలో టెండర్లు పిలిస్తే పక్కాగా కేంద్ర ప్రభుత్వ ప్లాట్ఫారం మీద టెండర్లు ఆహ్వానించాం. ఎవరైనా ఈ టెండర్లో పాల్గొనే అవకాశం కల్పించాం. అత్యంత పారదర్శకంగా టెండర్లు ప్రక్రియ చేపట్టాం. కేంద్ర సంస్థ ద్వారా టెండర్లు నిర్వహించి పర్యవేక్షణ చేశాం, జరిగింది. మా విధానం వల్ల ప్రభుత్వానికి ఏడాదికి ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు, ఐదేళ్లలో దరిదాపు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వస్తే, మరి మీరు జరిపిన మీ ఐదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత డబ్బులు తెచ్చావు, ఏమై నీ డబ్బులు ఎవరి జేబులోకి వెళ్ళి చెప్పగలుగుతారా చంద్రబాబు గారు? ముఖ్యమంత్రి గారు చెప్పగలుగుతారా? వైట్ పేపర్, వైట్ పేపర్లో చర్చించాల్సిన విషయాలు, మాట్లాడాల్సిన విషయాలు, జరిగేటువంటి అంశాలు, జరగబోయే అంశాల మీద పకడ్బందీగా చర్చించలేక దూషణలతో ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏ నియోజకవర్గంలో ఎన్ని టన్నుల ఇసుక ధర లభిస్తుందో ప్రతి ఆదివారం వివిధ పత్రికల్లో పేజీల్లో ప్రకటించినటువంటి విషయాలు మర్చిపోవద్దు. మా ప్రభుత్వ అధికారంలో ఎప్పటికప్పుడు రేటుకు మించి ఎవరైనా అమ్మినా చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నాం. ఫిర్యాదుదారులకు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం. దాదాపు పద్దెనిమిది వేల కేసులు పెట్టాం. ఆరు లక్షల ఆరు పాయింట్ మూడు ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఇసుక సీజ్ చేశాం. చాలామందికి శిక్షలు పడ్డాయి. అది పారదర్శకత అంటే. ఎప్పుడైనా చేశారా? ఇదంతా ఎందుకు? ఎన్నికలకు ముందే మీరు ఏం చేశారు? మీరు కానీ మీ అబ్బాయి గారు కానీ వెళ్ళి వర్షాకాలం వస్తే ఇసుక నిల్వ ఉండాలని చెప్పి నిల్వ పెడితే అక్కడ వెళ్ళి సెల్ఫీలు దిగారు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా ఎన్నికల్లో మీరు గెలిచారు. గెలిచిన తర్వాత ఆ రోజు మీరు మీ అబ్బాయి గారు వెళ్ళి ఇసుక నిల్వ ఉన్న ప్రాంతాలు చూపించారు. ఎన్నికలైన తర్వాత ఈ ఇసుక ఏమైపోయిందో చెప్పగలుగుతారా? దీని మీద ఎంక్వైరీ చేయగలుగుతారా? వేయలేరు. మీ వాళ్ళు అప్పలంగా మీ నాయకులు కొల్లగొట్టేశారు. ఇదే జరుగుతుంది. ఇసుక దోపిడీ వ్యవహారంలో చాలా అన్యాక్రాంతంగా అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారు. పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ అన్యాయాన్ని మీరు ప్రజలకు రంగరించే విధంగా చేసిన పరిస్థితిని ప్రజలు మర్చిపోలేరని చెబుతా ఉన్నాం. ఇకపోతే ఆరో అంశంగా ఖనిజ ఖనిజ వనరుల గనులు, రాష్ట్రంలో గనులు లీజు అంశాల గురించి చంద్రబాబు గారు మాట్లాడారు. ఈరోజు దశాబ్దాలుగా గనులు దోచుకుని అడ్డగోలుగా సంపాదించింది మీ మనుషులు. రెండు వేల పదహారు పదిహేడులో మైనర్ కానీ మేజర్ ఖనిజాల్లో దరిదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి. పదిహేడు పద్దెనిమిదిలో పద్దెనిమిది వందల యాభై కోట్లు వచ్చినాయి మీ హయాంలో. పద్దెనిమిది పంతొమ్మిదిలో పంతొమ్మిది వందల యాభై కోట్లు వచ్చినాయి. కానీ మా ప్రభుత్వం వచ్చినాక రెండేళ్లు కోవిడ్ పోయింది. అయినా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు వేల అరవై ఎనిమిది కోట్ల పైబడి ఆదాయం వచ్చింది. అంటే అవినీతి ఎప్పుడు జరిగింది?
దీని మీద కరెక్ట్గా ఎక్స్పర్ట్స్తో మాట్లాడించండి. మీ హయాంలో ఇన్ని కోట్లు వస్తే రెండేళ్లు కరోనా వచ్చినా, అలాగే ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల ఏడు వందల తొంభై కోట్లు వచ్చినాయి. ఇరవై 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 ఒకటి ఇరవై రెండులో మూడు వేల ఏడు వందల అరవై ఐదు కోట్లు వచ్చినాయి. ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల ఆదాయం వస్తే అవినీతి జరిగిందంట. దోపిడీ ఎవరి హయాంలో జరిగింది, ఎవరి వల్ల జరిగిందో చెప్పడానికి ఉదాహరణ చాలదా? మరి గత ఐదేళ్లలో ఈ క్రింద తొమ్మిదేళ్ళు ఎంత తిన్నారు, ఎవరు తిన్నారు, ఎవరి మనుషులు తిన్నారో కూడా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలా? మేం కానీ కఠినమైన రూల్స్ తీసుకువచ్చాం, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే వారిపై చర్యలు తీసుకున్నాం, వారిపై పెనాల్టీ వేసాం. ఈ రాష్ట్ర చరిత్రలో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. టన్ టన్నేజ్ ప్రాతిపదికన రాయల్టీ వసూలు చేసినటువంటి చరిత్ర మాది. ఇంత పారదర్శకంగా ఈ మైనింగ్ వ్యవహారంలో దరిదాపు చరిత్రలో లేని విధంగా పదిహేడు శాతం సిఐజిఆర్ మైనింగ్ ఆదాయం పెరిగింది. మా హయాంలో దరిదాపు ఇదివరకు పదిహేడు పర్సెంట్ అయితే మీ హయాంలో మా హయాం వచ్చే వరకు నలభై పర్సెంట్ వరకు ఉందని చెప్తా ఉన్నాం. ఇది లెక్కలు సాక్ష్యాలతో తిరుగుతూ ఉన్నాయి, వీటి మీద చర్చించరు. మైనింగ్లో అన్యాయం జరిగింది, ఎవరో తిన్నారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు. ప్రభుత్వానికి మీ హయాంలో ఇన్ని కోట్ల రూపాయలు సంవత్సరం వైదుగా వచ్చినాయి, ప్రతి సంవత్సరం ఆదాయం ఇంత, మా హయాంలో ఈ విధంగా జరిగిన లెక్కలతో చెప్తా ఉంటే ఎవరి హయాంలో అవినీతి జరిగిందో, ఎవరి హయాంలో అన్యాక్రాంతమైందో, ఎవరి హయాంలో తప్పులు జరిగినాయో శ్వేతపత్రంలో సమాధానం చెప్పలేని స్థితిలో ముఖ్యమంత్రి గారు ఉన్నారంటే ఎంత ఇదెంత అన్యాయమో కూడా అర్థం చేసుకోవాలా. ఇకపోతే ఎన్నికలప్పుడు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంత మోసం, అన్యాయం, అఘాయిత్యం, మోసాలతో ఎన్నికలు జరిగితే మీరు చెప్పిన వాగ్దానాలు ఏమీ చేయలేకపోతా ఉన్నారు. చెయ్యకపోగా, ఇచ్చిన హామీలు నిర్వర్తించలేకపోగా అబద్ధాలు ఆడారు. ల్యాండ్ రీసర్వే టైటిలింగ్ యాక్ట్ మీద ఎంత అన్యాయం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే భూములన్నీ లాక్కొని అప్పులు తెస్తారు మీ భూముల మీద అని చెప్పారు, మోసాలు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ రీసర్వే కానీ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత అవహేళనగా మాట్లాడారో, తప్పుడు మాటలు కూడా మాట్లాడారు. జగన్ గారు చేసిన ల్యాండ్ రీసర్వే, అమలు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడే కాదు, ఎప్పటికైనా ఇది చేయాలి. ఎందుకంటే ఈ మధ్య రాజకీయాల్లో స్వలాభం కోసం లేకపోతే రాజకీయాల్లో మీరు గెలవాలని ఉపేక్షతో ప్రజలను తప్పుదోవ పట్టించారే కానీ ఈ రాష్ట్ర చరిత్రలో పర్టికులర్గా ఒక హెక్టార్ భూమి ఉన్నటువంటి వారు, అంటే రెండున్నర ఎకరాలు భూమి ఉన్నటువంటి వారు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళు అనామకులు, పేదవాళ్ళు, నిరుపేదలు, అండలేనటువంటి వారు. వారిని భూమిని సక్రమంగా వారికి అందించాలని, వారు ఎక్కడ బ్రతికినా డబ్బులున్న వాళ్ళు కాజేయకుండా ఉండాలని.